Hi friends, ఈరోజు మనం ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి అయితే తెలుసుకుందాం. స్మార్ట్ ఫోన్ వాడుతున్న ప్రతి ఒక్కరిని తన బానిసగా చేసేసుకుంది ఒక యాప్. ఈ యాప్ ప్రతి ఒక్కరిని కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. మన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ వేరే వాళ్ళకి చేరవేయడానికి ఈ యాప్ ఎంతో యూజ్ అయితే అవుతుంది. అసలు ఈ యాప్ ఏంటి? మనం ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి పడుకునేంత వరకు యూజ్ చేసే the one and only most popular app in the world WhatsApp. అసలు WhatsApp ని ఎవరు ఎప్పుడు లాంచ్ చేశారు, దాని సక్సెస్ఫుల్ స్టోరీని ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. WhatsApp ని మార్చి మూడు రెండు వేల తొమ్మిదిలో John koum మరియు Briyan acton అనే ఇద్దరు స్నేహితులు కలిసి డిజైన్ అయితే చేశారు. అసలు వీళ్ళిద్దరూ కలిసి WhatsApp ని ఎలా డిజైన్ చేశారో ఇప్పుడు చూద్దాం. John koum ఇరవై నాలుగు ఫిబ్రవరి నైన్టీన్ సెవెంటీ సిక్స్న యుక్రెయిన్లో ఒక నిరుపేద కుటుంబంలో జన్మించాడు. అసలు వీళ్ళకి ఎలాంటి సరైన సౌకర్యాలు కూడా ఉండేవి కావు. వాటి నుంచి విముక్తి పొందాలనుకొని జాన్ తన తల్లితో కలిసి పంతొమ్మిది వందల తొంభై రెండులో కాలిఫోర్నియాలోని మౌంటైన్ వ్యూకి చేరుకున్నాడు. అక్కడ వారికి ఒక సోషల్ సపోర్ట్ ప్రోగ్రాం సహాయం చేసింది. దాంతో జాన్ని ఒక ఇంటిని కూడా పొందగలిగాడు. తాను అక్కడే పనిచేసుకుంటూ కంప్యూటర్ నెట్వర్కింగ్ని పూర్తిగా నేర్చుకున్నాడు. ఇలా జీవితం సాఫీగా సాగిపోతుంది అనుకునే సమయంలో జాన్కి ఒక ఎదురుదెబ్బ అయితే తగిలింది. తన తల్లి క్యాన్సర్ బారిన పడింది అన్న విషయం తెలిసింది. దాను దాంతో తాను ఎంతో బాధపడ్డాడు. అదే సమయంలో తనకి శాంజోస్ యూనివర్సిటీలో అడ్మిషన్ అయితే వచ్చింది. అలా కొన్ని రోజుల తర్వాత తనకి యాహూలో కూడా ఒక ఉద్యోగ అవకాశం అయితే వచ్చింది. తను ఎంతో సంతోషపడ్డాడు. ఇది అలా ఉండగా తనకి ఈ సంతోషం ఎక్కువ రోజులైతే ఉండలేదు. అదే సమయంలో జాన్ తల్లి చనిపోవడం జరిగింది. దాంతో చా జాన్ చాలా కుమిలిపోయాడు. ఇతని కథ ఇలా ఉండగా బబుల్ డాట్ కామ్లో జాబ్ పోగొట్టుకుని పెద్ద అవకాశాల కోసం వేచి చూస్తున్న బ్రియన్ యాక్టన్కి యాహూలో ఒక ఉద్యోగం అయితే వచ్చింది. అక్కడ జాన్ ఇంకా Briyan acton ఇద్దరు మంచి స్నేహితులయ్యారు. దాంతో జాన్కి కొద్దిగా తన తల్లి చనిపోయిన బాధ అయితే Briyan acton వల్ల అయితే తగ్గింది. వీరిద్దరు యాహూలో సుమారు తొమ్మిది సంవత్సరాలు కలిసి పనిచేశారు. తర్వాత వాళ్ళ జీవితంలో ఏదో కోల్పోయినట్లు అనిపించి ఇద్దరు యాహూలో ఉద్యోగం వదిలేసి ప్రపంచ పర్యటనకు బయలుదేరారు. ఒక సంవత్సరం తర్వాత వారి దగ్గర ఉన్న డబ్బు కాస్త అయిపోవడంతో ఇద్దరు మళ్ళీ ఉద్యోగం కోసం ఫేస్బుక్ ఇంటర్వ్యూకి వెళ్ళారు. కానీ ఇద్దరు ఇంటర్వ్యూలో రిజెక్ట్ అయితే అయ్యారు. అయితే ప్రపంచ పర్యటన భాగంగా వీరు వివిధ దేశాలు తిరుగుతున్న సమయంలో వేరే దేశంలో ఉన్న వారితో మాట్లాడాలి అంటే చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి ఉండవలసి వచ్చేది.
వేరే దేశం వారితో మాట్లాడాలి అంటే ఆ దేశం యొక్క కోడ్ తెలియాలి, ఫోన్ నెంబర్ తెలియాలి. ఒకవేళ నెంబర్ ఉన్నా కూడా అవతలి వాళ్ళు అవైలబుల్గా ఉన్నారో లేక బిజీగా ఉన్నారో కూడా తెలియదు. మెసేజ్లు పంపుకునేలా ఉండే ఒక మెసేజింగ్ యాప్ ఏమైనా తయారు చేస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచన జాన్కి వచ్చింది. ఈ ఆలోచనను తన స్నేహితుడైన బ్రియన్ యాక్టన్తో పంచుకున్నాడు జాన్. బ్రియాన్కి కూడా ఈ ఆలోచన నచ్చడంతో ఇద్దరు దాని మీద దృష్టి పెట్టి యాప్ని అయితే డిజైన్ అయితే చేశారు. అంతా పూర్తి అయిన తర్వాత దానికి WhatsApp అని పేరు పెట్టి వాళ్ళ స్నేహితులందరినీ కూర్చోపెట్టి ఏ యాప్ ఎలా పనిచేస్తుంది, లాభాలేమిటి అనేవి స్పష్టంగా చెప్పారు. కానీ WhatsApp ను వాడడం వల్ల మొబైల్ ఛార్జింగ్ త్వరగా తగ్గిపోవడంతో అప్పట్లో పుష్ నోటిఫికేషన్స్ వల్ల సదుపాయాలు లేనందువల్ల దీనిని ఎవరు పెద్దగా పట్టించుకోలేరు. దీనితో విచారణ పొందిన జాన్ ఇవన్నీ వదిలేసి ఏదైనా ఉద్యోగం చూసుకుని వెళ్ళిపోదాం అని అనుకున్నాడు. కానీ బ్రియన్ తనకి నచ్చజెప్పి కొంచెం స్ఫూర్తిని ఇచ్చాడు. ఇలా జరిగిన కొన్ని నెలలకి యాపిల్ కంపెనీ పుష్ నోటిఫికేషన్స్ అయితే లాంచ్ చేసింది. దీనితో జాన్ స్నేహితులు కొందరు WhatsApp ని వాడడం మొదలుపెట్టారు. అప్పటి వరకు ఎవరికీ తెలియని స్టేటస్లు, వాళ్ళ ఫోటోలు పెట్టుకోవడం గల ఆప్షన్లను చూసి WhatsApp వాడడానికి కొందరు ఆసక్తి అయితే చూపించారు. దీనితో కొంచెం ధైర్యం వచ్చిన జాన్ మరియు కౌమ్లు ఎటువంటి యాడ్లు కానీ గేమ్స్ కానీ లేనటువంటి యూజర్ ఫ్రెండ్లీగా ఉండే విధంగా WhatsApp ని అయితే రూపొందించారు. యాడ్స్ లేకుండా వాళ్ళకి డబ్బులు రావన్న విషయం తెలిసిందే. కానీ మనకి ఇష్టమైన వారితో మెసేజ్ చేస్తున్న సమయంలో యాడ్స్ వస్తే అది ఎంత చిరాకుని రప్పిస్తుంది అన్నది మాటల్లో చెప్పలేనిది. అందుకే యాడ్స్ ద్వారా కాకుండా ఐఫోన్ యూజర్స్కి అప్పట్లో ఇన్స్టాలేషన్ ఛార్జెస్ ద్వారా మరియు ఆండ్రాయిడ్ యూజర్స్కి ఒక సంవత్సరం అయిన తర్వాత ఛార్జ్ చేయడం ద్వారా డబ్బు సంపాదిద్దామని అనుకున్నారు జాన్ మరియు బ్రియాన్. రెండు వేల తొమ్మిది మరియు రెండు వేల పదిలో ఎక్కువ డౌన్లోడ్స్ అవ్వడంతో అధిక మొత్తంలోనే డబ్బుని సంపాదించగలిగారు. ఇలా WhatsApp రోజు రోజుకి ప్రజాదరణ పెరుగుతుండడంతో రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరిలో ఫేస్బుక్ WhatsApp ని పంతొమ్మిది పాయింట్ ఆరు బిలియన్ల డాలర్లను ఇచ్చి WhatsApp కొనుగోలు చేసింది. అప్పట్లోనే టెక్నాలజీ రంగంలోనే కనివిని కను విని ఎరగనంత పెద్ద డీల్ అది. ఒక్క డీల్తో జాన్ మరియు కౌమ్లు ప్రపంచ కుబేరుల జాబితాలో చేరిపోయారు. చూడండి ఫ్రెండ్స్, ఒకప్పుడు వాళ్ళని రిజెక్ట్ చేసిన ఫేస్బుక్ని వాళ్ళ దగ్గరికి వచ్చేలా చేసుకున్నారంటే అంతకు మించిన సక్సెస్ ఇంకేముంటుంది. ఈ రోజున మెసేజింగ్ యాప్ నంబర్ వన్ స్థానంలో ఉంది WhatsApp. కౌమ్ మరియు భయపడి వదిలేసి ఉంటే ఈ రోజున మనకి ఇంత ఇంత మంచి మెసేజింగ్ యాప్ ఉండేది కాదు, వాళ్ళు కూడా కోటీశ్వరులు అయ్యేవారు కాదు. ఇదండి WhatsApp అసలు చరిత్ర. మనలో కూడా చాలామంది ఇలాంటి గొప్ప ఆలోచనలు కూడా ఉన్నాయి. వాటిని ఎదురయ్యే సమస్యలకి భయపడి వదిలేస్తున్నారు. పట్టుదల మరియు సహనంతో పనిచేస్తే దాని యొక్క ఫలితం ఎలా ఉంటుందో తెలియడానికి WhatsApp స్టోరీ మనకు ఒక స్ఫూర్తిదాయకం. ఈ విధంగా WhatsApp అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.